ఇక కాసేపట్లో ఏపీకి బిల్ గేట్స్ రానున్నారు. ఎనిమిది గంటల పది నిమిషాలకి గన్నవరం ఎయిర్పోర్ట్కు బిల్ గేట్స్ బృందం చేరుకుంటుంది. ఇక బిల్ గేట్స్కు స్వాగతం పలికేందుకు లోకేష్ పలు మంత్రులైతే ఎయిర్పోర్ట్కి అయితే రానున్నారు. ఇక ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ఏపీ సచివాలయానికి బిల్ గేట్స్ చేరుకుంటారు. ఇక బిల్ గేట్స్తో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, ఆర్టీజీఎస్ టెక్నాలజీ ఇక పలు మంత్రులు అయితే మీటింగ్ కానున్నారు. అయితే వ్యవసాయం, ఆధునిక ఆర్టీజీఎస్ టెక్నాలజీస్ పలు సాంకేతికతపై ఇక మంత్రులు, అధికారులతో బిల్ గేట్స్ మీటింగ్ ఉండనుంది. అయితే మా ఈ యొక్క మీటింగ్లో స్వర్ణాంధ్ర విజన్పై ప్రజెంటేషన్ ఉన్నారు సీఎం చంద్రబాబు. ఇక సీఎం నివాసంలో విందు భోజనం కూడా ఏర్పాటు చేయనున్నారు. ఇక కాసేపట్లో బిల్ గేట్స్ ఇవాళ ఏపీకి రానున్నారు. ఇక సీఎం నివాసంలో విందు తర్వాత మళ్ళీ ఢిల్లీకి బిల్ గేట్స్ పయనిస్తారు. అయితే కాసేపట్లో ఏపీకి బిల్ గేట్స్ రానున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఎనిమిది గంటల పది నిమిషాలకు గన్నవరం ఎయిర్పోర్ట్కి అయితే బిల్ గేట్స్ బృందం చేరుకుంటారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాఘవేంద్ర అందిస్తారు. రాఘవేంద్ర, చెప్పండి, బిల్ గేట్స్ మళ్ళీ ఏ వచ్చి ఏ అంశాలపైన ప్రశ్నించేటువంటి అవకాశాలు ఉన్నాయి?
కిరణ్, ఈ రోజు మరికొద్దిసేపట్లో బిల్ గేట్స్ గన్నవరం ఎయిర్పోర్ట్ చేరుకుంటున్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్ లో మంత్రి నారా లోకేష్, బిల్ గేట్స్ కూడా స్వాగతం పలుకనున్నారు. అదేవిధంగా చూసుకుంటా ఉంటే ఈ రోజు తొమ్మిదిన్నరకు ఏపీ సచివాలయానికి చేరుకోవడం అయితేనేమి, ఒక పక్కన ముఖ్యమంత్రి చంద్రబాబు తోటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తోటి, మంత్రి నారా లోకేష్ తోటి కూడా ఏదైతే భేటీ కానున్నారో అనంతరం వచ్చేసేసి ఏదైతే ఆర్టీజీఎస్ పైన కూడా దాదాపుగా అర్ధ గంట సేపు కూడా ఆర్టీజీఎస్ కార్యాలయంలో కూడా గడపనున్నారు. ముఖ్యంగా చూసుకుంటా ఉంటే ఏపీ ప్రభుత్వము ఆర్టీజీఎస్ లో కీలకంగా కూడా అన్ని సేవలను కూడా అందిస్తారు. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు కూడా ప్రభుత్వాల నుంచి కూడా వివిధ అధికారులకు దిశానిర్దేశాలు అయితే ఇక్కడ నుంచి వెళ్ళనున్నాయి. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా ఒక పక్కన ఆర్టీజీఎస్ పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తోటి, డిప్యూటీ సీఎం తోటి అయితేనేమి మంత్రి నారా లోకేష్ తోటి కూడా భేటీ దీనిపైన పూర్తి స్థాయిలో చర్చించే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటా ఉంటే మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో వాట్సాప్ గవర్నెన్స్ కి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఒక పక్కన ఇప్పటికే కూడా పలు వెబ్సైట్లను పూర్తి స్థాయిలో కూడా ఏదైతే దీనికి లింకప్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో కూడా ఆర్టీజీఎస్ పై కూడా చర్చించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా చూసుకుంటా దీని అనంతరము ఉండవల్లి సమావే సమీపంలోని వ్యవసాయ క్షేత్రంలో కూడా ఏదైతే నేచురల్ ఫార్మింగ్ కి సంబంధించి ఇప్పటికే కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పలుమార్లు కూడా ఏదైతే మంత్రుల రివ్యూలో అయితేనేమి అదేవిధంగా కూడా ఐఏఎస్ అధికారుల రివ్యూలో కూడా పలుమార్లు చెప్పడం జరుగుతుంది. దీన్ని ఎంతైనా ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి ఇప్పటికే చెప్తున్నారు. ఈ నేపథ్యంలో దీన్ని కూడా ఒక పక్కన వ్యవసాయ క్షేత్రంలో కూడా చర్చించే అవకాశాలు అయితే ఉన్నాయి. అనంతపురం అనంతరం వచ్చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నివాసానికి కూడా చేరుకుంటారు. అక్కడి నుంచి కూడా పన్నెండు నలభైకి కూడా విజయవాడకి రామకోట మున్సిపల్ ఇండోర్ స్టేడియంలో ప్రత్యేక సమావేశాలు కూడా నిర్వహించే అవకాశం ఉంది. అనంతపురం అనంతరం వచ్చేసి ఒంటి గంట యాభై నిమిషాలకు గన్నవరం ఎయిర్పోర్ట్ చేరుకుని రెండు గంటల గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి కూడా ప్రత్యేక విమానంలో ఢిల్లీకి కూడా వెళ్తున్నారు. ఈ కార్యక్రమంలో కూడా పూర్తి స్థాయిలో కూడా మొదటి నుంచి కూడా ఎండింగ్ వరకు కూడా మంత్రి నారా లోకేష్ స్వాగతం పలికేంత వరకు, తర్వాత ఏదైతే సెండ్ ఆఫ్ ఇచ్చేంత వరకు కూడా దగ్గరుండి పూర్తి స్థాయిలో కూడా బిల్ గేట్స్ సంబంధించిన అన్ని కార్యక్రమాల్లో అయితే పాల్గొనే అవకాశం అయితే కనిపిస్తా ఉంది.
Okay, thank you Raghavendra.